Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీలో ఈరోజు ఒక సస్పెన్స్ మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. స్టోరీ పూర్తిగా వినాలి అనుకుంటే ప్లేలిస్ట్లో ఉంది, వినండి. అలా చాలా స్పీడ్గా వెళ్తున్నాడు చారి. ఇరవై నిమిషాలు టైం గడిచిపోయింది. ఇక ఉంది టెన్ మినిట్స్. అప్పటికి వాళ్ళు అనుకున్న లొకేషన్ దగ్గరికి వచ్చేశారు. ఇక ఫైవ్ మినిట్స్ అని అనుకుంటూ ఉన్న టైంలోనే దూరంగా ఒక అమ్మాయి పరిగెడుతూ కార్ లైట్ వెలుతురులో కనిపించటంతో పాపం ఎవరో అమ్మాయి పరిగెడుతూ వస్తుంది అని అనుకొని, సార్ అమ్మాయి అని కళ్ళు మూసుకొని సీట్లో వెనక్కి వాలిన విక్రమార్కతో చెప్పాడు చారి. అమ్మాయి లేదు, ఏమీ లేదు, ఫస్ట్ నేను చెప్పిన అడ్రస్కి తీసుకొని వెళ్ళు, అమ్మాయి కావాలంట అర్ధరాత్రి పూట అని కోపంగా మాట్లాడుతూ ఉన్న విక్రమార్క ఒక్కసారిగా లేచి కూర్చొని, ఏమన్నావ్ అని చారీని అడిగాడు. అది సార్, ఎవరో అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది అని చారీ చెప్తున్నప్పుడే అప్పటికే ఆ అమ్మాయి కారుకి దగ్గరగా వచ్చేసింది. చారీ విక్రమార్కతో మాట్లాడుతూ బ్రేక్ వెయ్యాలి అనుకున్నాడు. కానీ ఆలోపే విక్రమార్కకు ఏదో గుర్తుకు వచ్చినట్లుగా వెంటనే తన కాలుని తీసుకొని కారు బ్రేక్ మీద పెట్టి గట్టిగా తొక్కేశాడు. సడన్గా కారు ఆగిపోయింది. అప్పటికే ఆ అలా పరిగెత్తుకుంటూ వస్తున్న ఆ అమ్మాయి ఆ కారు తగిలి కింద పడిపోయింది. ఎదురు ఉన్న పరిగెత్తుకుంటూ వస్తున్న అమ్మాయి ఎవరు అని కూడా చూడని విక్రమార్క అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తుంది ఎవరా అని తన కారు ముందు చూస్తే అక్కడ ఎవరూ కనిపించలేదు. కోపంగా చారీ వైపు చూసి, అమ్మాయి అన్నావు, పరిగెత్తుకుంటూ వస్తుంది అన్నావు అని చూపులతోనే కాల్చేసే విధంగా చూస్తూ అడిగాడు. అంటే సార్, అది ఆ అమ్మాయి కారు కింద పడిపోయింది అని తను కళ్ళని చేతిని కారు ముందుకు చూపిస్తూ అన్నాడు. అంటే యాక్సిడెంట్ చేసేసావా అని విక్రమార్క చాలా కోపంగా చారీ వైపు చూసి చారీ కంటే కూడా ముందుగానే కారు దిగి కారు ముందు పడిపోయి బోర్లా పడిపోయి ఉన్న అమ్మాయి వైపు చూశాడు. అప్పటికి కూడా ఇంకా కారులోనే కూర్చొని ఉన్న చారీని కోపంగా చూసి, ఏంటి నీకు బొట్టు పెట్టి చెప్పాలా కారు దిగాలి అని, ఫస్ట్ గార్ కార్ దిగు అని విక్రమార్క గట్టిగా అరవటంతో భయంతో చారీ కారు దిగి సార్ అని వణుకుతున్న గొంతుతో పిలిచాడు. ఫస్ట్ ఈ అమ్మాయి ఎవరో నువ్వు చూడు అని అన్నాడు విక్రమార్క. అప్పటికే అతని గుండె వేగం రెండు వందల కంటే ఎక్కువగా కొట్టుకుంటుంది. అది ఎందుకు అనేది తనకే తెలియటం లేదు. సరే సార్ అని తల ఊపి కారు ముందు బోర్లా పడి ఉన్న అమ్మాయిని కరెక్ట్గా ఫేస్ కనిపించే విధంగా వెల్లికలా తిప్పాడు చారి. తను అనుకున్నది జరగకూడదు అని భయపడుతూ తల వెనక చేతులు పెట్టుకుని ఆ అమ్మాయి వైపు కూడా చూడలేక వెనక్కి తిరిగి ఉన్న విక్రమార్క, సార్, అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొని వెళ్దామా? చూస్తుంటే ఈ అమ్మాయికి చాలా దెబ్బలు తగిలినట్లుగా ఉన్నాయి అని విక్రమార్కతో చెప్పాడు చారి. అవునా అని అనుకుంటూ, సరే తీసుకొని వెళ్ళు, కానీ జాగ్రత్త అని చెప్పి కూడా వన్ మినిట్ అని తన గుండె వేగం పెరుగుతుంటే అదుపు చేసుకోవటానికి కష్టపడుతూ వెనక్కి తిరిగి ఆ అమ్మాయి ఫేస్ వైపు చూశాడు. అంతే, అప్పటి వరకు భయంతో తన గుండె రెండు వందల స్పీడు కొట్టుకుంటున్నది కాస్త అప్పుడు ఐదు వందల స్పీడుతో కొట్టుకుంటుంది ఏమో అన్న స్పీడుగా కొట్టుకుంటూ ఉంటే గట్టిగా మేడం అని అరిచాడు. విక్రమార్క ఒక అమ్మాయిని మేడం అని పిలవటం విన్న చారి ఆశ్చర్యపోయాడు. తనకు ఏమీ అర్థం కాక విక్రమార్క వైపే చూస్తూ ఉన్నాడు. మేడం అని ఒక్కడుగులో తన కారు కింద పడిపోయిన హిరణ్య తల దగ్గర కూర్చొని ఆమె తలని తన ఒడిలో పెట్టుకొని, ఏమైంది మేడం మీకు? ఈ రక్తమేంటి? అసలు ఏం జరిగింది అని అడిగాడు. స్పృహలో లేని హిరణ్యని మేడం మేడం అని హిరణ్య కోసమే పరితపిస్తూ ఉన్న విక్రమార్క, వాళ్ళిద్దరినీ చూస్తూ అయోమయంగా నిలబడి ఉన్న చారి. ఇప్పటి వరకు విక్రమార్క ఏ అమ్మాయితో కూడా అలా మాట్లాడింది లేదు, చారి చూసింది లేదు. అంతకు మించి ఇదిగో ఇలా టచ్ చెయ్యటానికి కూడా ఇష్టపడలేదు. అటువంటిది ఒక అమ్మాయి ఇలా దెబ్బలతో పడిపోయి ఉంటే మేడం అంటూ పట్టుకోవటం కష్టంగానే ఉంది తీసుకోవటం చారీకి. విక్రమార్క గురించి చారీకి పూర్తిగా తెలుసు. అతడు ఎంతో మందికి సేవ చేస్తాడు, కానీ ఆడపిల్లల్ని మాత్రం అస్సలు టచ్ చెయ్యడు. ఎవరైనా తన దగ్గరకు అబ్బాయి వస్తే కాస్త డిస్టెన్స్ ఉంచి మాట్లాడతాడు. కానీ అమ్మాయి అయితే దగ్గరకు వస్తున్నా కూడా తన దగ్గరకు అస్సలు రానివ్వడు. అటువంటిది ఇప్పుడు విక్రమార్క ఒక అమ్మాయిని పట్టుకొని మేడం అని పిలుస్తున్నాడే, నిజంగా ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరు ఈ అమ్మాయి అని అనుకుంటూ అంతే చూస్తున్నాడు తప్ప తను విక్రమార్కకు హెల్ప్ చేయాలి అన్న ఆలోచనను కూడా మర్చిపోయాడు. తన బ్రెయిన్ అంతా కూడా ఆఫ్ అయిపోయిందేమో అన్నట్లుగా ఉంది. మేడం మేడం ఏమైంది అని హిరణ్య ఫేస్ని అటూ ఇటూ కదిలిస్తుంటే అప్పుడు హిరణ్య గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ తన కళ్ళ ఎదుటిగా కనిపిస్తున్న విక్రమార్కని కళ్ళు తెరిచి చూసి, విక్రమార్క విక్రమార్క నా కొడుకు నా కొడుకు అంటూ ఉంది. సేమ్ సేమ్ టు సేమ్ ఇలానే తన కలలో కూడా వచ్చింది. అప్పుడు పొట్ట మీద చేతులు పెట్టుకొని ఉంది. కానీ ఇప్పుడు పొట్ట మీద చేతిని ఏమీ పెట్టుకోలేదు. కానీ పొట్ట మీద కత్తి గాయాలు అయినట్లుగా తనకు క్లియర్గానే కనిపిస్తున్నాయి. ఏదో జరిగింది. ఏం జరిగింది? ఎవరో హిరణ్య మీద అటాక్ చేశారు. కానీ హిరణ్య మీద అటాక్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఈ హిరణ్యకి కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? కొడుకు అని అంటుందేంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు విక్రమార్క.
అలా ఆలోచనలతో ఉన్న విక్రమార్కని చూసి, ప్లీజ్ విక్రమార్క నా కొడుకుని కాపాడవా అని దీనంగా రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ అడిగింది హిరణ్య. ఇంకా హిరణ్య కొడుకు అంటుంటే ఆమెకు కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు అని ఆలోచిస్తూ ఉన్న విక్రమార్క ఆలోచనలు అర్థం చేసుకోలేని హిరణ్య, ప్లీజ్ విక్రమార్క ప్లీజ్, నాకు నా కొడుకంటే ప్రాణం, వాడు లేకుండా నేను ఉండలేను. నా కొడుకుని కాపాడితే నువ్వు ఏది చెప్తే అది చేస్తాను, నీ మాట నేను కాదు అని చెప్పను. ఇప్పుడు నా ప్రాణాలు ఉంటాయో పోతాయో కూడా తెలియదు. ప్లీజ్ ప్లీజ్ నా కొడుకుని కాపాడవా అంటూ అతనికి తన కొడుకు ఉన్న వైపు వేలిని పెట్టి చూపిస్తూ చెప్పింది హిరణ్య. ఎంతోమందికి నువ్వు ఎన్నో రకాలుగా హెల్ప్ చేసావు కదా, అలానే నాకు కూడా ఈ ఒక్క చిన్న హెల్ప్ చేయి విక్రమార్క అని అంటూనే అప్పటికే ఆమెకు బ్లడ్ లాస్ చాలా అవటం, చాలాసేపటి నుంచి పరిగెత్తుకుంటూ రావటంతో అలా ఎక్కువసేపు మాట్లాడలేక విక్రమార్క చేతిని పట్టుకొనే వేలాడిపోయింది, కళ్ళు మూసేసింది. మేడం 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 ఏమైంది అని అంటూ విక్రమార్క పిలుస్తుంటే ఆ పిలుపులకి అరుపులకి అప్పుడు తన ఆలోచన నుంచి బయటకు వచ్చిన చారి, సార్ ఇప్పుడు మనం మేడంని త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, లేకపోతే చాలా ప్రమాదమే అవుతుందేమో. చూస్తుంటే మేడంకి చాలా పెద్ద ప్రమాదమే జరిగినట్లుగా కనిపిస్తుంది. ఎంత త్వరగా వీలైతే మనం అంత త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తే బెస్ట్, అప్పుడే మనం మేడం ప్రాణాలని కాపాడిన వాళ్ళం అవుతాము అని చారి అనటంతో అప్పుడు విక్రమార్క హిరణ్యని తన రెండు చేతులతో ఎత్తుకుని కారులో వెనక కూర్చోబెట్టుకుని త్వరగా పోనీచారి అని అంటూ ఉన్నవాడు కూడా ఆఖరి క్షణంలో హిరణ్య తన కొడుకు అంటూ వేలుని పెట్టి చూపించిన విధానం తనకు గుర్తుకు వచ్చి, చారి నువ్వు దగ్గరలో ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి నా మేడంని తీసుకుని వెళ్ళి జాయిన్ చేయి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది, త్వరగా చూసుకొని వస్తాను. నా మేడం బ్రతకాలి, తనకు ఏమీ కాకూడదు అని వార్నింగ్ ఇచ్చి మరీ తను కారు దిగి హిరణ్య తన కొడుకు ఉన్నాడు అని వేలు చూపించిన వైపే స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. చారీని పట్టించుకోలేదు ఇక. అలా తను పరిగెత్తుకున్నంతసేపు కూడా ఇంతకు ముందు నాకు వచ్చిన కలే నిజమయ్యింది. ఒకప్పుడు అమ్మ కూడా ఇలానే భయపడింది. నాన్న తనకి దూరం అయిపోతాడు, తన జీవితం నాశనం అయిపోతుంది, తన పిల్లల భవిష్యత్ ఏమైపోతుంది ఏమో అని తనకు వచ్చిన కలను తలుచుకుంటూనే అమ్మ ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉండేది. అలా అమ్మకు వచ్చిన కల నిజమయ్యి మా జీవితం ఇలా అయిపోయింది. అలా అమ్మ బాధపడినట్లుగానే నాన్న అమ్మని వదిలేశాడు. అమ్మ కల నిజమైపోయింది. అమ్మ జీవితం నాశనమైపోయింది. అలా అమ్మకు వచ్చిన కల నిజం అయ్యింది. అలానే ఇప్పుడు కూడా నాకు వచ్చిన కల నిజమయ్యి నా మేడం రక్తంతో నా కారు ముందు పడి కనిపించింది. ఇప్పుడు తన కొడుకు అంటుంది. ఎవరు తన కొడుకు అంటే నా దగ్గర నుంచి వచ్చేసిన తరువాత నా మేడం మరొకరిని పెళ్లి చేసుకుని బిడ్డని కన్నదా?
కానీ తనని చూస్తుంటే తనకు పెళ్ళయ్యినట్లుగా కనిపించటం లేదే, ఏం జరిగింది, నా మేడంకి కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు అని ఐదు నిమిషాలు పరిగెత్తుకుంటూ ఆలోచిస్తూనే ఉన్నాడు తను వెళ్ళేంత దూరం కూడా. ఆ కొంత దూరం వెళ్ళిన తర్వాత తనకు రెండు దారులు కనిపించాయి. ఎటువైపు వెళ్ళాలి అనేది తనకు ఏమీ అర్థం కాలేదు. ఎటువైపు వెళ్తే ఆ బాబు కనిపిస్తాడో అనుకుంటూనే ఉన్న టైంలో కొంత దూరంలో ఒక చోట కొంతమంది డబ్బులు లెక్కబెట్టుకుంటూ కనిపించటంతో అనుమానం వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి, మీకు ఈ మనీ ఎక్కడిదిరా అని అడిగాడు. వాళ్ళల్లో డబ్బులు లెక్కబెట్టుకుంటూ ఉన్న వాళ్ళు కాస్త వెనక్కి చూసి, ఎక్కడవైతే నీకెందుకు బే, అయినా నువ్వెందుకు మమ్మల్ని అడుగుతున్నావు, నువ్వు అడిగిన వెంటనే ఇక్కడ ఉన్న అందరూ నీకు సమాధానం చెప్తారా ఏంటి అని ఒకడు విక్రమార్క భుజంని వెనక్కి నె నెడుతూ అన్నాడు. అసలే కోపం, ఆవేశం, అంతకు మించి బాధలో ఉన్న విక్రమార్కని ఒకడు అలా నెట్టడంతో తట్టుకోలేకపోయాడు. ఒక్కటే ఒక్కటే దెబ్బ వాడి పొట్టలో ఇచ్చేశాడు. అంతే, పొట్ట మీద చేతులు పెట్టుకుని నేల మీద కొడి పడి గిలగిలా కొట్టేసుకుంటున్నాడు వాడు. రేయ్ ఏంట్రా మావాడినే కొడతావా అంటూ అందరూ విక్రమార్క మీదకు వస్తుంటే ఒకడి పీక పట్టుకొని పైకి లేపి, మీకు డబ్బు ఎక్కడిది అని అడిగాడు. నార్మల్గా అయితే వాళ్ళ మీద అనుమానం వచ్చేది కాదు. కానీ అర్ధరాత్రి డబ్బులు లెక్కబెట్టుకుంటూ నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ ఫేసులు చూడటానికి కూడా మంచి వాళ్ళు అన్నట్లుగా విక్రమార్కకు అనిపించలేదు. ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడ ఏదో చేశారు అన్న అనుమానం తనకు రావటంతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు. వాళ్ళందరినీ చంపేస్తాడు ఏమో అనే భయంతో అందరూ విక్రమార్కని చూసి పరిగెట్టారు. వాళ్లకు వచ్చిన డబ్బుని చూసుకొని. కానీ ఆ పీక పట్టుకున్నవాడు మాత్రం, అది సార్, ఒక తల్లి కొడుకు ఇద్దరినీ చంపేస్తే మాకు ఒక వ్యక్తి డబ్బులు ఇస్తాను అన్నాడు. అతను ఇప్పుడు మాకు డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు ఎవరికి ఎంత వస్తాయి, ఎవరికి ఎంత మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని లెక్క చూసుకుంటున్నాం అని భయంగా తన ప్రాణాలు ఎక్కడ పోతాయి ఏమో అనే భయంతో తను చేసిన పాప పని మొత్తం కూడా విక్రమార్క ముందు భయంతో చెప్పేశాడు. అవునా, ఇప్పుడు ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు అని విక్రమార్క కోపంగా అడగటంతో వాళ్ళకి నాలుగడుగుల దూరంలో నేల మీద పడి ఉన్న అబ్బాయిని చూపించాడు ఆ రౌడీ. విక్రమార్క బాబుని చూసి హిరణ్య కొడుకు అని అనుకుంటూనే ఆ పీక పట్టుకున్న అతన్ని కోపంగా విసురుగా పక్కకు నెట్టేసి తన గుండె స్పీడ్గా కొట్టుకుంటుంటే ఆ గుండె మీద చేతిని పెట్టుకుని ఫస్ట్ టైం భయంగా ఆ బాబుకి ఏమైనా జరిగింది ఏమో అనే భయం తనని వెంటాడుతూ ఉంటే ఆ బాబు దగ్గరకు నిదానంగా అడుగులు అడుగు వేసుకుంటూ వచ్చి చూశాడు. చలనం లేకుండా నేల మీద పడుకొని ఉన్న ఆ బాబుని చూసిన మరుక్షణం విక్రమార్క గుండె ఒక్క క్షణం అలా ఆగి కొట్టుకుంది.
అప్పటి వరకు విక్రమార్క కొడుకు అనుకుంటున్న ఆ బాబుని చూసిన మరుక్షణం తన ప్రాణం పోయినట్లుగా అనిపించింది. అప్పటి వరకు విక్రమార్క హిరణ్య కొడుకు ఇన్ని సంవత్సరాల బాబు ఎలా వచ్చాడు అని ఆ బాబు హైట్ని చూసి అనుకుంటూ ఉన్న విక్రమార్క ఆ బాబుని చూసిన మరుక్షణం తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి కన్నీరు వచ్చేశాయి. బాబు దగ్గరకు రావటం అయితే స్పీడ్గా వచ్చేశాడు. కానీ అక్కడ తనకి అడుగు ముందుకు పడటం లేదు, చేతులు కదలటం లేదు. అలా తనకే తెలియకుండా తన కాళ్ళు చేతులు షివరైపోతున్నాయి కన్నీళ్లతో. తన కళ్ళ ముందు కనిపిస్తున్నది ఏదో కూడా క్లారిటీగా చూడలేని విధంగా మోకాళ్ళ మీద కూలబడిపోయాడు. తన కళ్ళ ముందు ఉన్న బాబు చనిపోయాడో బ్రతికున్నాడో తెలియదు, కానీ తనకి మాత్రం చావు తన దగ్గరకు వచ్చినంత ఫీలింగ్ కలిగింది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం తన తల్లి చనిపోయినప్పుడు ఏ విధంగా అయితే విక్రమార్క బాధపడ్డాడో ఇప్పుడు కూడా సేమ్ అలాంటి అంతకు మించిన బాధ తనకు కలుగుతుంది. తను తప్పు చేసిన ఫీలింగ్ తన మనసుని దహించి వేస్తున్నట్లుగా అనిపించటంతో చిన్నగా చేతిని మాత్రమే ఎత్తి బాబుని పక్కన ఉన్న బాబు ఫేస్ మీద పెట్టాడు. కరెక్ట్గా అప్పుడే చారి విక్రమార్కకి ఫోన్ చేశాడు. ఆ ఫోన్ సౌండ్ కూడా తన చెవులకి వినిపించటం లేదు. అలా లాస్ట్ సెకండ్లో ఫోన్ రింగ్ అయ్యి ఆగిపోతుంది అనగా అప్పుడు ఫోన్ తీసి లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు విక్రమార్క. కానీ అతనికి మాట్లాడే ఓపిక లేదు. కాదు కాదు, మాట్లాడటానికి తన నోటి నుంచి ఒక్క మాట కూడా రావటం లేదు. సార్, మీరు అంటున్న మేడంని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను, ట్రీట్మెంట్ జరుగుతుంది, ప్రాణానికి అయితే ప్రమాదం ఏమీ లేదు అని డాక్టర్స్ చెప్పారు. ఇక ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఏ విషయం ఏంటి ఏం జరిగింది అనేది చెప్తాను అన్నారు డాక్టర్స్ అని అక్కడ జరిగింది చెప్పాడు చారి. హిరణ్యకి బాగానే ఉంది అనేసరికి కాస్త ఊపిరి ఆడినట్లుగా అనిపించింది. వెంటనే చాలా సీరియస్గా మారిపోయి, చారి వెంటనే కారు తీసుకుని ఇప్పుడు నేను ఉంటున్న లొకేషన్కి వచ్చేసాయి అని చెప్పటంతో ఓకే సార్ అంటూ చారి స్పీడ్గా విక్రమార్క లొకేషన్ ఎక్కడ ఉందా అని తన ఫోన్లో చెక్ చేసుకుంటూ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి కారులో కూర్చున్నాడు. బాబు ప్రాణాలతో ఉన్నాడా లేదా అని బాబు ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు విక్రమార్క. గాలాడుతుంది, కానీ చాలా స్లోగా ఉంది అనేది విక్రమార్కకు అర్థమవుతూనే ఉంది. ఇక ఆలస్యం చేస్తే తన కళ్ళ ముందు ఉన్న బాబు ప్రాణాలు ఎక్కడ గాలిలో కలిసిపోతాయి ఏమో అనే భయంతో ఆ బాబుని రెండు చేతుల్లోని ఎత్తుకొని భార్గవ్ భార్గవ్ అని గట్టి గట్టిగా అరిచాడు.
ఆ పిలుపు ఆ బాబు చెవులకు చేరిందో ఏంటో ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని ఒక్క సెకండ్ జస్ట్ అలా కళ్ళు తెరిచినట్లుగానే తెరిచి వెంటనే మూసేశాడు ఆ బాబు. భార్గవ్, భార్గవ్ లేవరా, లేవరా, నీకోసం నీ బాబాయి వచ్చాడురా, లేవరా, నువ్వు ఇలా ఉంటే చూడలేకపోతున్నాడురా నీ బాబాయ్, లేవరా, కళ్ళు తెరవరా, కళ్ళు తెరిచి ఒక్కసారి నన్ను చూడరా అని రెండు చేతులతో ఎత్తుకొని రివర్స్లో తను వచ్చిన దారిలోనే వెనక్కి పరిగెడుతూ ఉన్నాడు విక్రమార్క. కరెక్ట్గా ఐదు నిమిషాల్లో చారి విక్రమార్క దగ్గరకు కారు తీసుకుని రావటం, బాబుని ఎత్తుకొని పరిగెడుతూ వస్తున్న విక్రమార్కకు హెల్ప్గా వెనక ఉన్న కార్ డోర్ ఓపెన్ చేసేశాడు చారి. ఆ మరుక్షణమే విక్రమార్క బాబుతో సహా కారులో కూర్చొని చాలా స్పీడ్గా హాస్పిటల్కి పోనివి చారి, బాబు ప్రాణాలు ముఖ్యం అని చెప్పటంతో ఓకే సార్ అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చొని చారి విక్ర హిరణ్యని ఏ హాస్పిటల్లో అయితే జాయిన్ చేశాడో అదే హాస్పిటల్కి ఇప్పుడు కార్ని తీసుకొని వెళ్ళాడు. ఆ హాస్పిటల్లో వాళ్ళు ఉన్న ఏరియాకి దగ్గరగా ఉండటంతో అక్కడికి తీసుకొని వెళ్ళాడు. ఆ హాస్పిటల్ ఏమీ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఏమీ కాదు, చిన్న హాస్పిటల్. ఫస్ట్ వాళ్లకు ట్రీట్మెంట్ ఇప్పించటం అవసరం అనుకున్న చారి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. అంతేకాని అది కార్పొరేట్, చిన్నది పెద్దది అని ఏమీ చూడలేదు. ఇప్పుడు ఆ బాబుని కూడా అదే హాస్పిటల్లో జాయిన్ చేశారు. కడుపులో కత్తిఘాటు పడటంతో రక్తం చాలా వరకు బయటకు పోయింది. విక్రమార్క అదృష్టమో ఏమో కానీ ఆ టైంలో డాక్టర్స్ అందరూ కూడా అవైలబుల్గా ఉండటంతో హిరణ్య భార్గవ్ ఇద్దరికీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రీట్మెంట్ సజావుగా జరుగుతుంది. డాక్టర్స్ బాబుని కూడా లోపలికి తీసుకుని వెళ్ళిపోయిన తరువాత విక్రమార్కకు ఏమీ అర్థం కాక ఏం చెయ్యాలో తెలియక తల పట్టుకొని అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. తన మనసంతా భారమైపోయింది.